ఈ రోజున మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి మీ అందరితో మాట్లాడాలనవలసిన మాటలు మరి మీ అందరి ముందు కూడా ఈ వాక్యం ఈ రోజున పెట్టవలసి ఉన్నదండి. మరి సహజంగా మనం అందరం అనుకుంటూ ఉంటాం, శ్రమలు అనేవి ఎందుకు వస్తున్నాయి, మరి శ్రమలు ఎంతవరకు అని మనం భరించగలుగుతాము, మరి దేవుని నమ్ముకున్న బిడ్డలమై ఉన్నాము, మరి అన్నీ కూడా మనం దేవునికి ఇష్టలుగా జీవిస్తున్నాం కదా, మరి శ్రమ అనేది మనకు ఎందుకు సంభవిస్తుంది, దేవుని బిడ్డలైన మనకు శ్రమలు రాకూడదు కదా అని చెప్పని మన సహజంగా మానవుల మనుషుల తీరు మనసు అలాంటిదనమాట. అలా మనం అనుకున్నట్లయితే, మనం భ్రమపడినట్లయితే, దేవుణ్ణి ఎంతైతే నువ్వు ఆరాధిస్తావో, ప్రభువుని ఎంతైతే నువ్వు పూజిస్తూ ఆరాధిస్తూ జీవిస్తూ ఉంటావో, ఆ సమయంలోనే నీకు శ్రమలు, శోధనలు, కష్టాలు, బాధలు అన్నీ ఒక్కసారిగా నీ చుట్టూ అలుముకుంటాయన్నమాట. అవి ఎందుకంటే నువ్వు ఎంతవరకు నిలబడగలుగుతున్నావు, శ్రమలలో ఎంతవరకు నువ్వు కట్టబడుతున్నావు, దేవుని బిడ్డగా నువ్వు ఎంతవరకు నిలకడగా జీవించగలుగుతున్నావు అనేవి మనల్ని దేవుడు పరీక్షించడానికి మనకి శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగునే అపవాది కూడా మనము శ్రమలను అనుభవించుట వలన మన దేవుణ్ణి నోటితోనైనను ఆలోచనలతోనైనను మన వ్యర్థమైన మాటలు మాట్లాడాలని, అనకూడని మాటలు అనాలని చెప్పని అపవాది కూడా శ్రమలు పెట్టేవి అనేకములు లేకపోలేదు. అయితే ఈ రోజున దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? శ్రమ అనేది అసలు ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఆ వచ్చే శ్రమకి పరిష్కారం ఏంటి, ఆ వచ్చే శ్రమ ఎందుకు వస్తుంది, ఎక్కడ దానికి పరిష్కారం ఉంది అనేది కూడా మనము ఆలోచన చేసుకోవాలి. అయితే ముందుగా మీకు ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నాను. మాట అంటే అది ఎక్స్పెరిమెంట్ చేసి చూపించాలనుకుంటున్నానండి. అదేంటంటే, ఇప్పుడు మీ ముందు రెండు పేపర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ రెండు పేపర్స్లో ఒక పేపర్ ఇలా పట్టుకుంటే ఏమవుతుంది, వంగిపోతుంది. ఫ్యాన్ గాలికి కానివ్వండి, ఇలా పట్టుకుంటే దీనిలో ఏం లేదు, బలం లేదు, ఇలా వంగిపోతూ ఉంది. అయితే అదే పేపర్ని ఇంకొక పేపర్ తీసుకున్నాను, తీసుకొని ఇప్పుడు ఈ పేపర్ని ఏం చేస్తున్నాను, నలిపేస్తున్నాను. నలిపేస్తుంటే ఇదేం జరిగింది, మొత్తము పిండేయబడింది, మన చేతిలో ఇది ముద్దగా అయిపోయింది. అయితే ఇలా ముద్దగా అయిపోయిన ఈ పేపర్ తీసుకొని ఒకసారి చూసారా, ఇది ఎలా ఉందండి, స్ట్రైట్గా నిలబడింది. శ్రమలలో నీవు కూడా శ్రమలలో నువ్వు పిండబడాలి. శ్రమలు వచ్చినప్పుడు దాంట్లో నువ్వు కట్టబడాలి. ఈ పేపర్ ఎలా అయితే స్టడీగా నిలబడిందో, నలిపి నలిపి శ్రమలతో కృంగిపోయిన ఈ పేపర్ ఎలా అయితే స్టడీగా నిలబడిందో, అలాగ నీవు శ్రమలు వచ్చినప్పుడు స్టడీగా నిలబడాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన శ్రమలు లేనప్పుడు హ్యాపీగానే జీవిస్తాం, ఏ శ్రమ లేదనుకుంటూ ఉంటాం. మన జీవితం